చిరు ఉద్యోగం చేస్తూ కోటీశ్వరుడు అవ్వాలంటే చాలా ప్లానింగ్ ఉండాలి. ఆర్థిక క్రమశిక్షణ, పక్కా ప్లానింగ్తో ముందుకెళ్తే కొన్ని సంవత్సరాలలో కోటీశ్వరవడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. అయితే లక్ష రూపాయల కన్నా తక్కువ జీతం ఉండే ఓ ఉద్యోగి ఎనిమిది నాలుగు మూడు రూల్ ఫాలో అయితే కేవలం పదిహేను ఏళ్లలోనే కోటీశ్వరులవచ్చు. కాంపౌండింగ్ దీర్ఘకాలిక పెట్టుబడి అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఈ నియమం కూడా అదే ఫార్ములాపై పనిచేస్తుంది. మీరు డబ్బును పెట్టుబడి పెట్టినప్పుడు దాని ప్రభావం వెంటనే కనిపించదు, కానీ కాలక్రమేణా దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. పెట్టుబడి పెట్టడంలో సహనం ముఖ్యం. ఓపికతో ఉండే పెట్టుబడిదారులు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ ప్రయోజనాలను పొందుతారు. కోటి రూపాయలు సంపాదించడానికి ఎంత సమయం పడుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీ పెట్టుబడిపై మీకు ఎంత రాబడి వస్తుంది అనే దానిపై సమాధానం ఆధారపడి ఉంటుంది. కాంపౌండ్ ఇంటరెస్ట్ మీకు ఆదాయాన్ని సమకూర్చడంలో అద్భుతాలు సృష్టించగలుగుతుంది. కాంపౌండింగ్ మీ ప్రారంభ పెట్టుబడిపై బహుళ రాబడిని పొందే అవకాశాన్ని మీకు అందిస్తుంది. దీంతో మీ పెట్టుబడి అనేక రెట్లు పెరుగుతుంది. మీరు చేసే పెట్టుబడిపై రాబడిని చేర్చడం ద్వారా వచ్చే మొత్తం మళ్లీ పెట్టుబడి పెట్టబడుతుంది. దీనినే కాంపౌండింగ్ అంటారు. సరళంగా చెప్పాలంటే, మీరు ఐదు శాతం వార్షిక వడ్డీ రేటును అందించే సేవింగ్స్ ఖాతాలో పదివేలు పెట్టుబడి పెట్టారని అనుకుందాం. మొదటి సంవత్సరం చివరిలో మీరు ఐదు వందలు వడ్డీని పొందుతారు. అప్పుడు మీ పెట్టుబడి మొత్తం విలువ పదివేల ఐదు వందలుకి చేరుకుంటుంది. ఇప్పుడు రెండవ సంవత్సరంలో ఆ పదివేల ఐదు వందలు కొత్త బేస్ అమౌంట్ అవుతుంది. మీరు ఆ మొత్తంపై ఐదు శాతం వడ్డీని పొందుతారు. అది ఐదు వందల ఇరవై ఐదుకి సమానం. కాబట్టి రెండో సంవత్సరం చివరిలో మీ పెట్టుబడి విలువ ఇప్పుడు పదకొండు వేల ఇరవై ఐదు అవుతుంది. ఇలా ప్రతి సంవత్సరం సంపాదించిన వడ్డీ ప్రారంభ పెట్టుబడికి జోడించబడుతుంది. ఫలితంగా కాలక్రమేణా గణనీయమైన వృద్ధి చెందుతుంది. కాంపౌండింగ్ ఎనిమిది నాలుగు నుండి మూడు రూల్ డబ్బును ఎలా పెంచుతుందంటే, ఉదాహరణకు మీరు సంవత్సరానికి పన్నెండు శాతం వడ్డీని ఇచ్చే ఏదైనా చోట ప్రతి నెలా ఇరవై వేలు పెట్టుబడి పెట్టండి. ఈ విధంగా మీరు ఎనిమిదేళ్లలో ముప్పై రెండు లక్షలు సంపాదిస్తారు. మొదటి ముప్పై రెండు లక్షలు ఎనిమిది ఏళ్లలో, తదుపరి ముప్పై రెండు లక్షలు అదే వడ్డీ రేటుతో కేవలం నాలుగు ఏళ్లలో సంపాదిస్తారు. ఇలా చేస్తే పన్నెండు ఏళ్లు పూర్తయ్యేసరికి అరవై నాలుగు లక్షల పెట్టుబడి ఉంటుంది. ఇప్పుడు మీరు దానిని మరో మూడు సంవత్సరాలు వదిలివేసి ఇరవై వేలు పెట్టుబడిని కొనసాగిస్తే ఈ సంవత్సరాల్లో మీరు సేకరించిన మొత్తం అరవై నాలుగు లక్షల నుండి ఒకటి కోటికి పెరుగుతుంది.